సరే, అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న ఇట్లాంటి వార్తలన్నీ కూడా అంటే ఎంత వైరల్ చేసినప్పటికీ, ఎంత కావాలని వైరల్ చేసినప్పటికీ వాటిలో ఎంత కొంత వాస్తవం లేకుండా పోదు. అండ్ అదే కాకుండా స్వయాన ముఖ్యమంత్రి ప్రయత్నిస్తేనే పవన్ కళ్యాణ్ అందుబాటులోకి రాలేదని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ని మనం అంటే కూటమికి దూరం అవుతున్నట్టుగా చూడాలా, లేకపోతే బీజేపీ స్టాండ్ తీసుకున్నట్టుగా చూడాలా? ఒకవేళ బీజేపీ స్టాండ్ తీసుకుంటే ఇది కూటమి ప్రభుత్వానికి, అంటే ముఖ్యంగా ప్రభుత్వానికి ఇది మైనస్ అవుతుందా ప్లస్ అవుతుందా పవన్ కళ్యాణ్ దూరం అనేది?
ముఖ్యంగా నిజంగానే చెప్తే కనుక పవన్ కళ్యాణ్ యాటిట్యూడు, అతని యొక్క ప్రవర్తన తీరు కూడా కొన్ని సందర్భాల్లో ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటుంది. ఎందుకంటే తాను అనుకున్న దానిని తాను అనుకున్నట్లుగానే చెప్పడం కానీ చేయడం కానీ చేస్తూ ఉంటారు. లౌక్యానికి కానీ లేదంటే తాను అనుకున్నటువంటి దానికి విరుద్ధంగా ప్రవర్తించాల్సినటువంటి సందర్భాల్లో సంయమనం పాటించడం కానీ పవన్ కళ్యాణ్లో కనిపించదు. అందువల్ల బీజేపీ అంటే సనాతన ధర్మం, జాతీయవాదం ఇలాంటి కొన్ని ఎజెండా ఉంటుంది. ఈ ఎజెండాకి ఈయన ఈల్డ్ అయినట్లుగా నిజానికి బీజేపీని తెలుగుదేశం పవన్ని కలిపి కూటమి ఏర్పాటులో పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించాడు. తర్వాత ఒక సిద్ధాంతం పరంగా కూడా తాను ఈ సనాతన ధర్మం అనేటటువంటి అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఫర్మ్గా డెసిషన్ తీసుకున్నట్లుగానే మనకు కనిపిస్తుంది. ఆయన తిరుమల తిరుపతి లడ్డు వివాదంలో ప్రవర్తించినటువంటి తీరు కానీ, వారాహి వ్రతాలు చేసినటువంటి తీరు కానీ, ఆ తర్వాత కాలంలో ఆయన పూర్తిగా కాషాయంబరదారుగా పర్యటన చేస్తున్నటువంటి తీరు కానీ, తాజాగా చూస్తే కనుక దక్షిణ భారతదేశంలో యాత్రా స్థలాలని సందర్శించినటువంటి తీరు కానీ, ఇప్పుడు కుంభమేళాలో ఆయన పాల్గొని కుటుంబ సమేతంగా స్నానాలు ఆచరించినటువంటి తీరు కానీ, ఇవన్నీ సుస్పష్టంగా ఆయన సైద్ధాంతికంగా భారతీయ జనతా పార్టీతో కలిసిపోయాడని కానీ మనం చెప్పలేము. కానీ భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి ఎజెండాతో ఉందో సైద్ధాంతికంగా జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా అదే రకమైనటువంటి ఎజెండా తన వ్యక్తిగతమైనటువంటి విధానాలు సిద్ధాంతాల పరంగా ఆచరిస్తున్నట్లుగా మనం చెప్పాలి. అదే చంద్రబాబు నాయుడు చూస్తే చాలా లౌక్యంగా, అంటే ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు, హిందువు, అందులో డౌట్ ఏం లేదు. కానీ సామాజిక పరమైనటువంటి అంశాలు, ప్రభుత్వ పాలన, ఇతరత్ర అంశాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు చాలా సెక్యులర్ భావాలు, సెక్యులర్ ముద్ర కనిపించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ మాత్రం స్పష్టమైనటువంటి ఎజెండాతోటే ఉన్నారు. అందువల్ల ఇప్పుడు చూస్తే కనుక పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి అసెటా లైబిలిటీ, ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి దళితులు, ఎస్సీ కమ్యూనిటీస్ కావచ్చు, లేదంటే మైనార్టీలు కావచ్చు, వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి స్టాండ్ తీసుకుంటున్నారు. ఈ స్థితిలో లౌక్యంగా పోయేటటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అధినేతగా ఉన్న ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ అసెట్టా లేదంటే లైబిలిటీ అనే ప్రశ్న కూడా రేకెత్తుతుంది సహజం. కానీ ప్రభుత్వము ఏకపక్షంగా నడవకుండా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గత పాలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పరిపాలన మనం చూసాం, మంత్రివర్గ సమావేశాలు కానీ ఇతరత్ర సంచాల్లో కానీ ఆయన చెప్పిన దానికి వ్యతిరేకించే వాళ్ళు కానీ, భిన్నమైనటువంటి అభిప్రాయం వ్యక్తం చేసేవాళ్ళు కానీ, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారని చెప్పేవాళ్ళు కానీ ఎవరు ఉండరు. చంద్రబాబు నాయుడు ఏమనుకుంటాడో తెలుసుకుని ఆయనకు అనుకూలంగా మాట్లాడేవాళ్ళే తప్ప పవన్ కళ్యాణ్కి మాత్రం ఒక ఇండిపెండెన్స్ ఉంది. ఆయన మంత్రివర్గ సమావేశాల్లో పాల్గొన్న తన శాఖకు కావాల్సిన విషయాలు కానీ, మంత్రి మంత్రిమండలి సమిష్టి బాధ్యత కనుక ఇతరత్ర అంశాలు కానీ లేవనెత్తడానికి, స్వేచ్ఛగా అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి అవకాశం ఉంది. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే ఆ స్క్రూటినీ, ఆ బాధ్యతని, ఆ నిఘా, తన అంతర్గత నిఘాకి పవన్ కళ్యాణ్ స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పడానికి, వ్యతిరేకించడానికి, ఒకవేళ చంద్రబాబు నాయుడు ఏదైనా నిర్ణయం ప్రజలకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ తీసుకున్నప్పుడు అది ఉపయోగపడదంటే మిగిలిన మంత్రులు ఎవరు కూడా మాట్లాడరు, పవన్ కళ్యాణ్కి మాట్లాడారు. అందువల్ల ఆ రకంగా చూస్తే ప్రభుత్వం దిద్దుబాటు చేసుకోవడానికి ఒకటి రెండు సార్లు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆచితూచి అడుగు వేయడానికి పవన్ కళ్యాణ్ ఒక ఎసెట్గా మారతాడు. అదే సమయంలో లౌకికపరమైనటువంటి సెక్యులర్ ఎజెండానే తమ ప్రభుత్వాంది అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడికి కొంతమేరకు ఈ బీజేపీ ఎజెండాను అనుసరించేటటువంటి, ఆచరించేటటువంటి పవన్ కళ్యాణ్ ఆ ఇమేజ్ పరంగా చూస్తే కనుక లైబిలిటీగా ఉంటాడు. కానీ ఓవరాల్గా ఈ కూటమి అంటే బీజేపీతో కలిసినటువంటి కూటమి కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలోనే ఆ ప్లస్ మైనస్లు, ఓటింగ్ పరంగా ప్లస్ మైనస్లు చంద్రబాబు నాయుడు లెక్కలు గణాంకాలు వేసుకున్న తర్వాతే తాను ఒంటరిగా వెళ్ళినా మైనారిటీ ఓటు, ఎస్సీ ఓటు తనకు పెద్దగా రాదు. బీజేపీతోటి కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీతోటి సామీప్యత లేదంటే సానుకూలత ఉండడం నిధుల పరంగా కానీ ఇతరత్ర అనేక అంశాల్లో కలిసి వస్తుంది కనుక అవన్నీ లెక్కలు వేసుకున్న తర్వాతే ఈ కూటమి ఏర్పాటైంది. అందువల్ల పవన్ ఇండిపెండెంట్గా ఎదగడానికి అక్కడ బీజేపీకి పెద్దగా పాత్ర లేదు కనుక బీజేపీ ఎజెండాతోటి జనసేనను తీర్చిదిద్దుకోవడానికి పవన్ కళ్యాణ్ తన తన బాట తాను చూసుకుంటున్నాడు. అది ఆ రకంగా చూస్తే కనుక తెలుగుదేశానికి ప్లస్ మైనస్ అనేది ఓటింగ్ పరంగానే తప్ప ప్రభుత్వానికి మాత్రం అప్రమత్తం చేసేటటువంటి ఒక పార్టీగా, ఇండిపెండెంట్ వ్యూ వ్యక్తం చేసేటటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ అసెట్గానే మారతాడని మనం చెప్పుకోవాలి.